హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీ. నేను మళ్ళీ మీ ముందుకు ఒక కూరతో వచ్చాను. ఇది ఏంటంటే చపాతీలోకి ఆలు కుర్మా అండి. ఇది ఏ రకంగా చేయాలో మీకు నా పద్ధతిలో నేను చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుగా పొయ్యి ఆన్ చేసి బాండీ పెట్టుకోవాలండి. బాండీ వేడెక్కాక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కూడా వేడెక్కాక పొయ్యిని సిమ్లో పెట్టుకుని ఆవాలు, జీలకర్ర వేసి వాటిని బాగా వేయించుకోవాలన్నమాట. ఆవాలు జీలకర్ర వేగాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దాన్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేయించాలి. ఈ రెండు వేగాక దాంట్లోకి కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వాటిని కూడా బాగా వేయించుకోవాలన్నమాట. మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పచ్చి బఠానీ కూడా వేసి వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చీలికల్లా కోసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించాక తగినంత టమోటాను కూడా వేసి వేయించాలన్నమాట. టమోటాను కూడా వేసి వేయించాలి. ఈ ఉల్లిపాయ టమోటాలు బాగా వేగాలి కాబట్టి చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసి వేయించాలన్నమాట. ఉప్పు పసుపు వేసి వేయించాక దీనిపైనకి దీనిలో వాటర్ పోసి మగ్గించకుండా నేను ఏం చేస్తానంటే అండి, పైన ఒక మూత పెట్టి ఆ మూతలో వాటర్ పెట్టి మగ్గిస్తూ ఉంటాను. ఇలా మగ్గించడం వల్ల ఏంటంటే ఆవిరికి మగ్గి కూర బాగుంటుంది. ఒక 15 నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుతూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టాలి. మళ్ళీ 15 నిమిషాలకి మళ్ళీ మూత తీసి మళ్ళీ కూరని ఒకసారి కిందకి పైకి కలిపి అడగంటకుండా కిందకి పైకి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలండి. ఈసారి మళ్ళీ మూత తీసి మనము బంగాళదుంప పచ్చి బఠానీలు ఉడికాక మనం ముందుగా కూర కోసం బాయిల్ చేసి మ్యాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని వేసి కిందకి పైకి బాగా కలపాలండి. ముక్కలుగా కన్నా కూడా మ్యాష్ చేసి వేసుకుంటే బంగాళదుంప మిశ్రమం చాలా బాగుంటుంది. ఇలా వేసి బాగా కలుపుకున్నాక దీంట్లోకి మామూలు కారం కన్నా కూడా మసాలా కారం చాలా బాగుంటుందండి. అంటే వెల్లుల్లిపాయలు వేసి చేస్తారు కానీ కారం, ఆ కారం చాలా బాగుంటుంది. మనకి మన కారం బట్టి 1.5 టీ స్పూన్ కారం తినేవాళ్ళు అయితే, తక్కువ తినేవాళ్ళు అయితే హాఫ్ టీ స్పూన్ వేసి కిందకి పైకి మగ్గించాలండి. మళ్ళీ ఒక్కసారి మళ్ళీ ఆ ప్లేట్ పెట్టి, వాటర్ ప్లేట్ పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించి తర్వాత కొత్తిమీర వేసుకుని కిందకి పైకి కలిపి దింపేసుకుంటే చపాతీ కూరలోకి చాలా బాగుంటుందండి. నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, ఎవరో కూడా సరిగ్గా చూడట్లేదు. ఏమైనా తప్పులుంటే చెప్పండి, కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటానని కోరుతున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.